రీసెంట్గా చూసుకుంటే వరంగల్లో సాత్విక్ 8th class అబ్బాయి తను కూడా సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
వాడు సూసైడ్ చేసుకున్నాడంటే సూసైడ్ చేసుకోవడం ఎందుకు తెలీదు? సినిమాలు కొంత ప్రభావితం చేయటం లేదా? సెల్ ఫోన్లు ప్రభావితం చేయటం లేదా? ఒకళ్ళు కాకపోయినా ఒకళ్ళు తిడుతున్నారనుకోండి, ఇంకొకళ్ళు దానాన్ని దగ్గరికి పిలుచుకోగానే ఆ బాధ పోయేది. ఆ ఏజ్లో నేను ఏంటంటే పిల్లలు ఏం కోరుకుంటున్నారంటే అటెన్షన్, తల్లిదండ్రుల నుంచి ప్రేమ, అలాంటి ప్రేమించేవాళ్ళు.
అయితే ఇదంతా న్యూక్లియర్ ఫ్యామిలీ అయిపోవడం వల్ల జరుగుతుంది.
ఎస్, బాండింగ్స్ లేవు, చూసేవాళ్ళు లేరు.
నమస్తే, welcome to aadhan. నేను యాంకర్ rebka. అయితే గత కొంతకాలంగా చూసుకుంటున్నట్లయితే ఆడపిల్లలు మాత్రమే సూసైడ్ చేసుకుంటున్నారు, వాళ్ళని హత్య చేస్తున్నారు అనేవి మనం చాలా వింటూ ఉన్నాము. కానీ రీసెంట్గా చూసుకుంటే వరంగల్లో సాత్విక్ 8th class అబ్బాయి తను కూడా సూసైడ్ చేసుకొని చనిపోయాడు. మరి కారణాలు ఏంటి? ఇక్కడ చాలామంది మాట్లాడుతున్నారు అమ్మాయిల కోసమే మాట్లాడుతున్నారు అని. కానీ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు Manoja madam, motivational speaker. So ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరి గురించి మాట్లాడాలి, అది అబ్బాయా అమ్మాయి అని కాదు. సో మాట్లాడదాము. సో సాత్విక్ 8th class అబ్బాయి కూడా సూసైడ్ చేసుకున్నారంటే కారణాలు ఏమై ఉండొచ్చు, ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు మైండ్ సెట్ ఎలా మారుతుంది అనేది. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
సో మీరు విన్నారు, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కూడా ఈ విషయం గురించి. మీకు తెలిసినంత వరకు ఏమై ఉండొచ్చు మేడం ఆ విషయంలో?
8th class చదువుతున్న అబ్బాయి సాత్విక్ సడన్గా సూసైడ్ చేసుకున్నాడు అనేటువంటి వార్త వరంగల్లో గుప్పుమన్నది. ఆ అబ్బాయి ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు అన్న కారణము ఎవరు ఏం చెప్పట్లేదు. చుట్టుపక్కల వాళ్ళని అడిగినా వాళ్ళు ఏమంటున్నారు, చాలా మంచి అబ్బాయి, అతనికి ఏమిటి ఇబ్బందులు లేవు, ఎందుకు చనిపోయాడో తెలియదు, చాలా మంచి పిల్లాడని చెప్తున్నారు. పోనీ ఏదైనా సెల్ ఫోన్ అడిక్షనా, వేరే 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 కారణాలు ఉండడానికి ఆ పిల్లోడేమి పెద్ద పిల్లోడేం కాదు, 8th class పిల్లోడు. అయితే ఈ మధ్యకాలంలో మనం చూసినవన్నీ కూడా ఆడపిల్లల మరణాల గురించి మాట్లాడుకున్నాం, సూసైడ్లు చేసుకుంటున్నారు, వాళ్ళు మేజర్లు అవ్వకుండానే మైనర్లుగా ఉన్నప్పుడు ఏదో ఘోరాలకు పాల్పడడం, తద్వారా వాళ్ళు మరణించటం విన్నాం ఈ మధ్యకాలంలో కేసులన్నీ.
అవును
ఈ కేసు చాలా చిన్న పిల్లాడు, ఇంట్లో మరి వాళ్ళకి ఒక్కడే ఒక కొడుకని అనుకుంటున్నాను నేను, ఆ లక్ష్మీ నాగరాజుల అబ్బాయి.
అవును మేడం, ఎస్.
అయితే ఆ అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు అంటే నేనేమనుకుంటున్నానంటే, ఒక చిన్న వార్త ఇంట్లో నుంచి బయటకు వచ్చింది, ఏంటంటే వాళ్ళ ఫాదర్ మందలించాడు అని. ఈ రోజుల్లో పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉన్నారమ్మా. ఎందుకంటే ఏదన్నా ఒక చిన్న మాట అంటే పడట్లేదు. ఇదివరకటి రోజుల్లో తల్లిదండ్రులు అంటే కొంచెం భయము, భక్తి. ఇప్పుడు నేను ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను కదా, పిల్లల జనరేషన్ క్రమంగా చేంజ్ అవుతుంది. మా జనరేషన్ టైంలో మమ్మల్ని ఒక చిన్న మాట అనేవాళ్ళు లేరు. ఎందుకంటే ఫ్యామిలీలో అప్పట్లో 10 మంది ఉండేవాళ్ళు. ఒకళ్ళు కాకపోయినా ఒకళ్ళు తిడుతున్నారనుకోండి, ఇంకొకళ్ళు దానాన్ని దగ్గరికి పిలుచుకోగానే ఆ బాధ పోయేది. ఇప్పుడు ఇద్దరే ఫ్యామిలీలో ఉండటము, ఇద్దరు పిల్లలు ఉండటము, లేకపోతే ఒక్క బిడ్డ ఉండటము, ఏమన్నంటే వాడు ఎవరి దగ్గరికి పోవాలో వాడికి అర్థం కాదు. తండ్రి మందలించాడని చనిపోయాడని ఇందులో అంటున్నారు. ఇప్పుడు తండ్రి మందలిస్తే చనిపోవడం ఏంటి అసలు? ఎందుకు చనిపోతున్నాడు? ఇదివరకటి రోజులు నేను చెప్పినట్టు కుటుంబ వ్యవస్థ పెద్దదిగా ఉండేది. అమ్మమ్మ, తాతయ్య, అత్తమ్మ, మామయ్య, మేనమామ అందరూ ఒక ఉమ్మడి కుటుంబంగా ఉండేటోళ్ళు. అప్పుడు ఏంటంటే గట్టిగా మందలిచ్చినా కూడా, ఒరే ఊరుకోరా, పిల్లోని ఎందుకు మందలిస్తావు, ఊరుకోమ్మా పిల్లోని ఎందుకు తిడతావని దానాన్న దగ్గరకు పిలుచుకుని ఆప్యాయంగా వాడిని ఓదార్చి, ఏ ఉట్టిదే ఏమనలేదమ్మా, ఉట్టిదేరా నిన్ను కాదురా అట్లా అని ఆ ప్రేమతో ప్యాంపర్ చేసేసి పిల్లల్ని అలా పెంచుకుంటా వచ్చే జనరేషన్ అది. ఎందుకు నా కుటుంబంలోనే 94 నా పాప పుట్టింది నాకు. 95లో అప్పుడు కూడా మేము ఇంట్లో మాకు అత్తమ్మలు మామయ్యలు మాతో ఏం లేరు. నేను, నా భర్త, నా ఇద్దరు పిల్లలతో మేము ఉండేవాళ్ళం 95లో. ఆ పాపకి 1 year నా డాటర్కి. అప్పుడు నేను ఒకసారి ఎందుకో సడన్గా బాగా అల్లరి చేస్తుంది, విసిగిస్తుంది కొద్దిగా. నువ్వు విసిగిచ్చావంటే నేను నీతో మాట్లాడను షైనీ అన్న. అనగానే అది ఒక చిన్న బాక్స్ ఉంది, కంపాస్ బాక్స్, అది ఒక చిన్న పెన్సిల్ బాక్స్ లాంటిది. అది తీసుకొని టపా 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 కొట్టుకుంటుంది, నాతో మాట్లాడవా నువ్వు, నాతో మాట్లాడవా నువ్వు, నాతో మాట్లాడవా అని. ఆ ఏజ్లో నేను ఏంటంటే పిల్లలు ఏం కోరుకుంటున్నారంటే అటెన్షన్, తల్లిదండ్రుల నుంచి ప్రేమ, అటెన్షన్. అది కొంచెం తగ్గినా కూడా మా అమ్మాయి విషయంలో నేను ఆ రోజు చూసిన తర్వాత I decided my self. నేను ఎందుకంటే నేను చదువుకున్నాను కాబట్టి ఆ అమ్మాయి యొక్క మనస్తత్వాన్ని, ఆ పాప మనస్తత్వాన్ని వెంటనే పట్టేశాను అనమాట నేను.
ఓకే.
ఓహో, she needs more love from mother and father. So నేను ఒక్క నిమిషం ఊరికే సరదాగా నీతో మాట్లాడనంటేనే 90స్లోనే ఆ బాక్స్ తీసుకొని తల కొట్టేసుకుంది. నాతో మాట్లాడవా నువ్వు, నాతో మాట్లాడవా, అట్లా అంటావా అని ఏడుస్తుంది. 1.5 year baby. So ఇప్పుడు జనరేషన్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది అనుకుంటున్నాను నేను. పిల్లల్లో పొసెసివ్నెస్, ఇంట్లో ఇంకెవరూ లేకపోవడం, ఓన్లీ పేరెంట్స్ మాత్రమే ఉండటం, తనని ప్రేమించేవాళ్ళు.
అయితే ఇదంతా న్యూక్లియర్ ఫ్యామిలీ అయిపోవడం వల్ల జరుగుతుందంటారా madam?
Yes, there you are, nuclear family, bondings లేవు, చూసేవాళ్ళు లేరు. ఎవరైనా ఇంటికి వస్తే 2 రోజులు ఉంటారు, వెళ్ళిపోతున్నారు. అమ్మమ్మలు తాతయ్యలు దగ్గర లేరు పిల్లలకి. అవే ఫ్రమ్ the families. మేమేం ఉండాలి, నేను నా భర్త నా ఇద్దరు పిల్లలు ఉండాలనేటువంటి సెల్ఫిష్నెస్ ఫ్యామిలీస్లో. మా కుటుంబం, అత్త మామ వద్దు, అమ్మా నాన్నలు వద్దు, ఎవరు వద్దు, మేమే ఉండాలి, మా వరకే మేము వండుకొని తినాలి. ఎందుకంటే సెల్ ఫోన్ చూసుకోవడానికి టైం కావాలి కదా. ఈ అంత గుమ్మడి కుటుంబం అయితే మందలిస్తారు, చిన్న ఇష్యూ జరిగిందనుకో, అమ్మ అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని మందలింపు అనేది, దండింపు అనేది పిల్లలకి ఇష్టం ఉండట్లే ఈరోజు. కానీ మా రోజుల్లో మా అమ్మమ్మ ఏమన్నా చెప్పింది అనుకోండి, మా తాతగారు ఏమైనా చెప్పారనుకోండి, సరే తాతగారు అలాగే తాతగారు అని చెప్పింది చెప్పినట్టు ఫాలో అయిపోయేవాళ్ళం అనమాట.
సో అయితే మేడం, సూసైడ్ విషయానికి వస్తే ఎక్కువగా ఈ 10th class పిల్లలు, సో ఇప్పుడైతే అసలు 8th class పిల్లలు, వాళ్ళకి అసలు సూసైడ్ అంటే ఏంటో మీనింగ్ కూడా తెలియని ఏజ్.
తెలీదు.
కానీ మరి ఈ ఏజ్లో ఉండే పిల్లలు ఎందుకు ఎక్కువగా దీనికే సూసైడ్ చేసుకోవాలి అనే థాట్ వాళ్ళ మైండ్లో వస్తుంది అని అంటే ఏం రన్ అవుతుంది అంటారు?
లేదులే నాన్న, డాడీ ఏదో అన్నాడు పట్టించుకోవద్దు అని చెప్పగలిగే వాళ్ళు లేరు.
అంటే మెచ్యూరిటీ లేదంటున్నారా మేడం?
మెచ్యూరిటీ లేదు. మెచ్యూరిటీ ఎక్కడ? వీడు నా ఈ అబ్బాయి, వీడు కాదు ఈ బాబు సాత్విక్ అనే కుర్రోడు మెచ్యూర్డ్ పర్సన్ లాగా అనిపిస్తున్నాడు నాకు.
ఎస్, ఆ ఏజ్లోనే పూలు అమ్మి.
ఎందుకు? ఎస్, వాడు అంత చిన్నవాడైనా కూడా ఇంటింటికి వెళ్ళి పూలు అమ్ముతూ, ఇంటింటికి వెళ్ళి పూలు ఇచ్చి రావడం, వాళ్ళందరూ కొంతమంది చెప్పున్నారు. అక్కడ నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మంచోడండి, పూలు తెచ్చిస్తాడు, నవ్వుతూ వెళ్తాడు. అంటే ఏంటి, ఆ వయసులో కూడా ఆ పిల్లాడికి చాలా మెచ్యూరిటీ ఉంది. మెచ్యూరిటీ లేదు కాదు, ఉంది వాడికి మెచ్యూరిటీ. మెచ్యూరిటీ ఉంది కాబట్టే వాడు తల్లిదండ్రులకి సహాయం చేయడానికి 8వ క్లాస్ చదువుతూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ కూడా తల్లిదండ్రులకి సహాయం చేయనటువంటి ఒక చిన్న మంచి ఆలోచన వాడికి ఆ వయసులోనే పుట్టిందంటే హీఈస్ ఆల్రెడీ మెచ్యూర్డ్ పర్సన్. అందుకే వాడికి వాళ్ళ నాన్న ఒక మాట అంటే వాడు తట్టుకోలేకపోయాడు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఎలా ఉంటున్నారు ఇంట్లో, వాడి పట్ల ఎలా ఉంటున్నారు, సరైన అఫెక్షన్ చూపిస్తున్నారా? పిల్లల పట్ల మనం ఎంత బిజీగా ఉన్నా, ఎంత పెద్ద జాబ్లో ఉన్నా, ఎక్కడున్నా పిల్లల్ని మనం పట్టించుకోవాలి. వాళ్ళకి కావాల్సినటువంటి ప్రేమాభిమానాలు పంచాలి. అదర్వైజ్ వాళ్ళకి ఎలా గాలి కొట్టుకుపోయినట్టు అయిపోతారమ్మా. ఈ సెల్ ఫోన్ల మీద పడిపోతారు, టీవీల మీద పడిపోతారు. వాడు సూసైడ్ చేసుకున్నాడంటే సూసైడ్ చేసుకోవడం ఎందుకు తెలీదు? టీవీలో రావట్లేదా? సినిమాలు కొంత ప్రభావితం చేయటం లేదా? సెల్ ఫోన్లు ప్రభావితం చేయటం లేదా? ఎక్కడికి పోతుంది ఈ సమాజం? నేను చదువుకునే రోజుల్లో సినిమాకు పోవాలంటే నేను 7th class pass అయినప్పుడు ఒక్క సినిమా చూశాను, ఒకే ఒక్క సినిమా. 10th class pass అయినప్పుడు ఒక్క సినిమా చూసాను. సినిమాలు లేవు అప్పుడు, ఉన్నాయి. పోలా మేము, మమ్మల్ని ఇంట్లో పంపించారు సినిమాలకి. ఇప్పుడు అలా కాదు, ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు చక్కగా సినిమాలకి వెళ్ళిపోతారు. తల్లిదండ్రులు డబ్బులు ఇచ్చి సినిమాకి వెళ్ళినానా అని పంపిస్తున్నారు.
అయితే మీరంటే నాకు ఒక పాయింట్ గుర్తొచ్చింది మేడం. మేము ఇప్పుడు ఈ జనరేషన్లో కొన్ని మాత్రమే చూసుకుంటూ వచ్చాం. మీకు చాలా అనుభవం ఉంది. సో కొన్ని దశాబ్దాల క్రితం చూసుకుంటే ఇవన్నీ చాలా అసలు లేవు నాకు తెలిసినంత వరకు.
యా, లేవు.
సో మీ వరకు ఉన్నప్పుడు మీరు చూసారా మేడం ఇలా ఎక్కువగా సూసైడ్స్ చేసుకోవడం, పిల్లలు మైండ్ డిప్రెషన్లోకి వెళ్ళి ఇలాంటివి చేయడం అనేది మీ జనరేషన్లో ఉందా?
నాకు డిగ్రీ వరకు సూసైడ్ అంటే సూసైడ్ ఏంటి అంటే ఏంటో కూడా నాకు తెలియదమ్మా. నేను పెరిగిన వాతావరణం కూడా నా జనరేషన్ నుంచి నేను చూస్తున్నాను. మా స్కూల్ డేస్లో చక్కగా చదువుకోవడం, ఇంటికి వచ్చి అమ్మమ్మ తాతయ్య ప్రేమ పంచుకోవడం, అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉండేదాన్ని నేను. అమ్మ నాన్నలు వచ్చినప్పుడు అందరం కలిసి ఉండేవాళ్ళము. అసలు అలాంటి థాట్ కానీ అసలు ఎప్పుడు ఏదైనా ఒక చిన్న కష్టం వస్తే, మేము చిన్న పిల్లని అనుకోండి, 8th class 9th class, ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినా కూడా అమ్మమ్మ తాతయ్య అమ్మ నాన్న అందరూ వచ్చేసేవాళ్ళు. ఏమైంది అన్న, ఏమైంది ఏమైంది అంట. ఇప్పుడు పిల్లల్ని పట్టించుకునే వాళ్ళు లేకుండా అయిపోయారు. ఎవరి ప్రపంచం వాళ్ళది అయిపోయింది. తల్లిదండ్రులకు కూడా సెల్ ఫోన్ చెరొకటి కావాలి. పిల్లల గురించి పట్టించుకోవట్లేదు. నేను దీనికి అదొక్కటే కారణం అనటం లేదు. పిల్లాన్ని మందలించినప్పుడు మళ్ళీ వెంటనే వాడు ఏంటంటే వేరే పిల్లల విషయంలో అలా లేదు. సాత్విక్ విషయంలో నేనేమంటే వాడు మెచ్యూర్డ్ పర్సన్, వాడిని ఏమని అనేసరికి వాడికి ఒక ఆత్మాభిమానం వచ్చింది. ఇంకెక్కడో ఏ సినిమాల్లోనో జరుగుతుంటాయి కదా, చూస్తుంటాడు ఆత్మహత్య చేసుకోవడం ఎట్టా. ఇప్పుడు ఎన్ని రావటం లేదు, సీరియల్స్ ఎన్ని వస్తున్నాయి, సినిమాల్లో ఆత్మహత్యలు చేసుకోవడం ఎన్ని చూపించటం లేదు. ఇలాంటివన్నీ పిల్లలు చూసి ఏమనుకుంటారు, ఓహో ఏమన్నా అంటే కోపం వస్తే మనం ఇచ్చేసుకోవాలి, అంతేగాని నేను చచ్చిపోతే నేను మళ్ళీ ఇంకా తిరిగి రాను, మా అమ్మ నాన్నకు నేను దూరం అయిపోతున్నాను, నా భవిష్యత్తు ఇలా అయిపోతుంది అనేటువంటి థాట్ వాళ్ళకి రావట్లేదు. వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. స్కూల్లో ఏముంది చదివిస్తారు, పంపిస్తారు. అది కాదు, వాళ్ళకి బ్రతకడానికి ఏం కావాలో నేర్పించాలి. బేసిక్ అంటే బేసిక్ విషయాలు మనం
ఏ ఏజ్ నుంచి వాళ్ళని మోటివ్ చేస్తే సరిపోతుందంటారు మేడం?
చిన్నప్పటి నుంచి చేయాలమ్మా. ఈ కాలం పిల్లలకి చిన్నప్పటి నుంచే చేయాలి. వాళ్ళకి సెల్ ఫోన్ దూరంగా, నేను సెల్ ఫోన్ అనేది ఎందుకు ఇక్కడ ప్రస్తావిస్తున్నానంటే కేవలం సాత్విక్ గురించి నేను అనటంలా, సెల్ ఫోన్ అనేది చాలా భయంకరమైంది. 1.5 year పిల్లలకు కూడా సెల్ ఫోన్ ఇస్తే మీరు అన్నం పెడితే తినరండి. సెల్ ఫోన్ చూపించి మీరు అన్నం తినిపించండి, తినకపోతే నన్ను అడగండి, శుభ్రంగా చూసుకుంటూ ఆడుకుంటూ తింటారు.
తినేస్తారు.
ఒక అడిక్షన్. దానికన్నా తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, వాళ్ళ తల్లి మాటలు, తల్లి పాటలు ఆ పిల్లలకి ఎంత అవసరం, ఎంతో అవసరం. అది లేకుండా పిల్లల్ని ఎక్కడో తప్పనిసరి పరిస్థితుల్లోనే ఆయాలకి ఇచ్చేస్తున్నారు. ఆయా ఏళ్ళని ఏం చేస్తుందో తెలియదు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా డెప్త్లోకి వెళ్తే పిల్లలకి ఇప్పుడు కొన్ని దేశాలు అయితే పిల్లలకి పూర్తి స్వేచ్ఛ. అమెరికా లాంటి దేశాలు మీకు తెలుసు కదా, చిన్నపిల్లలు కూడా చాలా ఇండిపెండెంట్గా వాళ్ళని ఒక మాట అనకూడదు వాళ్ళని. అలా వాళ్ళు అలా పెరుగుతూ ఇండివిజువల్గా పెరుగుతూ వస్తున్నారు. వాళ్ళకు ఒక వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు, ఈవెన్ అక్కడ అమ్మమ్మలు తాతయ్యలు లేకపోయినప్పటికీ. కానీ మన ఇండియా అనేది ప్రేమలకు, ఆప్యాయతలకు పుట్టినిల్లు.
అవును.
ఇలాంటి పుట్టినింటి ఇలాంటి వాతావరణంలో పిల్లల్ని కేవలం స్టడీసే కాకుండా వాళ్ళకి మోటివేషనల్ క్లాసెస్ కండక్ట్ చేయాలి చిన్నప్పటి నుంచి. వాళ్ళకి ఇండివిజువల్గా ఎలా ఎదగాలో నేర్పించాలి. ఈ సూసైడ్ అటెంప్ట్స్ చేసుకోకూడదని మనం చెప్పకూడదు. అలాంటి ప్రస్తావన అసలు ఆ మాటే వాళ్ళ మధ్య తీసుకురాకూడదు. మనం ఏదైనా బతికి సాధించాలి, మనం ఇలా ఉండాలి అలా ఉండాలి అని చిన్నప్పటి నుంచి మోటివేషనల్ క్లాసెస్ చెప్పాలి. ఇంకా సూసైడ్స్ చేసుకోకూడదు, ఎంత కష్టం వచ్చినా కూడా దాన్ని ఫైట్ చేయాలి, ఇండివిజువల్గా ఎదుర్కోవాలి అని పిల్లలకి మనం నేర్పించాలి. లేకపోతే ఇప్పుడు చూడండి, వాడు పాపం ఆ పిల్లాడు వృధాగా చనిపోయాడు. ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుంది. ఆ పిల్లోడు రేపు పెరిగి ఒక్క కొడుకో మరి ఏంటో అమ్మా, ఆ ఫ్యామిలీకి ఎంత దుఃఖం ఉంటుంది చెప్పండి. ఇప్పుడు మనము ఆడపిల్లలు చచ్చిపోతున్నారంటే వేరే వాళ్ళ ద్వారా జరుగుతుంది ఇది. వాళ్ళు ఏదో చేస్తే వీళ్ళు చచ్చిపోతున్నారు, వీడు సూసైడ్ చేసుకున్నాడు. ఆ తల్లిదండ్రులు మరి ఆ బిడ్డకి ఏం అందించలేకపోయారో. నేను చెప్తున్నాను కదా, ప్రేమ ఆప్యాయత ఇది మనిషికి బలం. బిడ్డలకైనా, ఏ తరం వారికైనా, పెద్దవాళ్ళకైనా, భార్యలుగా ఉండే వాళ్ళకైనా, భర్తలుగా ఉండే వాళ్ళకైనా నేను చెప్పేది ఒకటే, డబ్బుతో రాదు ఏది కూడా. ప్రేమ, ఆప్యాయత, మాట మనుషులు బతికిస్తుంది.
అది నేను చెప్పదలుచుకుంది.
Thank you madam, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకొక చక్కటి ఇన్ఫర్మేషన్తో మీ అందరి ముందుకు వస్తాం. ఇప్పటివరకు చూస్తూనే ఉండండి aadhan.